అందరికీ నమస్కారం శ్రీ చాకరాయి గాన్ సభ నిర్వహణలో శతాబ్ది మహనీయుల యాదిలో భాగంగా ఈరోజు అచ్చ తెలుగులో అద్భుతమైన ప్రక్రియలు చేసిన సాహితీవేత్త కవి విమర్శకులు శ్రీ మధునపంతుల నరసింహ గారి యాదిలో భాగంగా మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా పెద్దలు కోలేటి దామోదర్ గుప్తా గారు తెలంగాణ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా అద్భుతంగా పనిచేసిన వారు ముఖ్య అతిథిగా విచ్చేశారు ముందుగా వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం అదేవిధంగా మరో విశిష్ట అతిథిగా నేటి ప్రధాన వక్త సాహిత్యవేత్త కవి అభ్యుదయవాది మా తంగిరాల చక్రవర్తి గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం మరో విశిష్ట అతిథిగా పెద్దలు ఘంటసాల వెంకటేశ్వరరావు గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నా మరో ఆత్మీయ అతిథిగా గర్మిండ సీత గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని శ్రీ చాగరాయి గంట టీవీ ట్రైనర్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా స్వాగతం పలుకుతూ ముందుగా నేటి ప్రధాన భక్త మన తంగిరాల చక్రవర్తి గారు మాట్లాడే ముందు మేము ఈ ఎందరో మహానుభావులు మధుస్థతుల కార్యక్రమం గత రెండు వేల పదిహేడు నుంచి తొమ్మిది సంవత్సరాలుగా నిరంకట ఎనిమిది సంవత్సరాలుగా నిరాటకంగా చేస్తూ వస్తున్నాం అనేక మంది తెలుగు బా తెలుగు జాతికి తెలుగు సాహిత్యానికి ఎంతో కృషి చేసిన మహనీయులందరినీ కూడా ఈ కార్యక్రమంలో జ్ఞాపకం చేసుకుంటూ రాబోయే తరాల వారు కూడా ఇంత గొప్ప సాహిత్యవేత్తలు ఇంత గొప్ప కవులు ఉన్నారని తెలియజేయాలన్నదే మా చాగరయ్య గానసభ ముఖ్య ఉద్దేశం అందులో భాగంగానే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం ముందుగా తంగిరాల చక్రవర్తి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను సభాధ్యక్షులు జనార్దనమూర్తి గారికి వేదిక ఆశిస్ వేదికను ఆశీస్సులైన ఆశిస్తులైన పెద్దలకి విచ్చేసిన మీకు నమస్కారం ఎందరో మహానుభావులు శీర్షికలో అట్లాగే మహనీయుల యాదిలో అనే శీర్షికల ద్వారా ఒక వంద సంవత్సరాల క్రిందటి మహాకవులైన సాహిత్యమూర్తుల గురించి కార్యక్రమాలు నిరాటంకంగా చేసుకొస్తున్నటువంటి ఏకైక సంస్థ శ్రీ త్యాగరాయ సభ దారి నిర్వాహకులు కళా విహ జనార్దనమూర్తి గారు ఎవరు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు పట్టించుకొని వ్యక్తుల్ని కూడా ఆయన గుర్తుపెట్టుకుని ఈ కార్యక్రమాలు చేయటం అనేది చాలా గొప్ప విషయం జ జయంతి లేదా వర్ధంతి రెండింటిలో ఏదో కార్యక్రమాన్ని వారు తీసుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహించటం ఎంతమంది వచ్చారు అనేది కాకుండా అర్పించడం అనేదే గొప్ప విషయం వారిని తలుచుకుంటాం అనేది గొప్ప విషయం వారు వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి ఎన్నో పుస్తకాలని వారు రాసి ఏం ఆశించకుండా చాలా కడు దుర్భరమైన జీవితాన్ని గడిపినటువంటి గొప్ప సాహిత్యమూర్తులు ఎందరో వారందరికీ నివాళులు అర్పిస్తూ చక్కని కార్యక్రమాన్ని డిజైన్ చేస్తున్న జనార్దనమూర్తి గారికి ముందుగా అభినందనలు కృతజ్ఞతలు ఈరోజు మదిన పంతుల సత్యనారాయణ శాస్త్రి గారి గురించి మనం మాట్లాడుకోవాలంటే ఆయన చాలా గొప్ప సాహిత్యానికి ఆయన కంట్రిబ్యూషన్ చాలా గొప్పది కందుకూరు వీరేశలింగం గారు ఆంధ్రుల సాంఘిక చరిత్ర ఆంధ్ర కవుల చరిత్ర రాస్తే మదిన పంతుల సత్యనారాయణ శాస్త్రి గారు ఆ కాలంలో అంటే పద్దెనిమిది వందల సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల సంవత్సరం దాకా ఉన్నటువంటి గొప్ప సాహితీవేత్తలు మహనీయుల్ని ఒక నూట ఎనిమిది మందిని తీసుకుని ఆయన వారి జీవిత చరిత్రలు వారి సాహిత్యాల్లో ఉన్న గొప్పదనాలు విషయాలు సమగ్రంగా పుస్తకంగా ప్రచురిస్తే తర్వాత వారికి కుటుంబ సభ్యులు ఆ పుస్తకానికి మరో మరో కొంతమందిని యాడ్ చేస్తూ ఒక పది పన్నెండు మందిని మళ్ళీ కలిపి పుస్తకాన్ని వారు కూడా రెండు వేల పన్నెండులో తీసుకొచ్చారు ఆ పుస్తకం చాలా మహత్తరమైంది నాకు చాలా అరుదుగా ఈ పుస్తకం దొరికింది ఎక్కడ మనకు దొరకట్లేదు మరి ఈ పుస్తకాన్ని మీరందరూ కూడా తీసుకుని చదివి ఆ పుస్తకాన్ని ప్రతి ఇంట్లో కూడా ముఖ్యంగా సాహితీవేత్తలు ఇవాళ కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళందరికీ కూడా ఎంతో ఉపకరిస్తుంది ఈ పుస్తకం మధునా సత్యనారాయణ శాస్త్రి ఆంధ్ర రచయితలు నూట తొమ్మిది మంది సాహిత్య జీవిత చరిత్ర చాలా గొప్ప పుస్తకం అండి ఇది ఈ పుస్తకాన్ని మీరు ప్రతి ఇంట ఉండాల్సిన పుస్తకం ఇది నేను ఏర్పాటు చేస్తాను ఈ పుస్తకంలో ఆయన చాలామందిని ఈ ఈ ఈ రచయిత లేడు అనే అవకాశం లేకుండా పద్దెనిమిది వందల సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల సంవత్సరం వరకు ఉన్న ఆనాటి రచయితలని నూట తొమ్మిది మందిని అంటే వావిల రా రామస్వామి శాస్త్రులు వారి దాకా పరవస్తు చెన్నై సూర్యుడి దగ్గర నుంచి మొట్టమొదటి వ్యాకరణ రాసిన పరవస్తు చెన్నై సూర్యుడి దగ్గర నుంచి ఇక్కడ వరకు అంటే ఈ వంద సంవత్సరాల్లో ఉన్న ముఖ్యులు ముఖ్యుల గురించి రాసుకొచ్చారు తర్వాత దీనికి అనుబంధంగా మరి వారి కుటుంబ సభ్యులు అయినటువంటి వారు కొంతమందిని వాళ్ళు దీనికి యాడ్ చేయటం జరిగింది అట్లా యాడ్ చేసిన వాళ్ళలో ములుగు పాపయరాజులు ములుగు వియనారా వీరారాజ కవి దామర వెంకట చిన్నరాయ కవి తాడేపల్లి వెంకట శాస్త్రి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గాడేపల్లి వీర రాఘవ కవి పోతులపట్టు శ్రీరామ శ్రీరాముల రెడ్డి వంగూరి సుబ్బారావు శేషాద్రి రమణ కవులు శెట్టి నరసింహం గుళ్ళపల్లి మృత్యుంజయ కవి వావిళ్ళ రామర శాస్త్రిలు ఇట్లా వీళ్ళ చరిత్రలు కూడా దీనికి యాడ్ చేశారు మరి చాలా గొప్ప కాంట్రిబ్యూషన్ తెలుగు సాహిత్యానికి మార్చి ఐదవ తేదీన పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో మదిన పంతల సత్యనారాయణ శాస్త్రి గారు జన్మించారు ఏడు నవంబరు పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆయన కాలం చేశారు తొంభై రెండు అంటే మనం ఆయన మన కాలం దాకా ఉన్నాడు ఆయన ఆయనకి మంచి బిరుదులు ఆ రోజుల్లో ఇచ్చారు ఆంధ్ర యూనివర్సిటీ కళాపేపను ఇచ్చింది అట్లాగే ఆంధ్ర కల్యాణ అనే బిరుదు ఇచ్చింది సాహితీ సామ్రాట్ అనే బిరుదులు వారికి ఉన్నాయి ఆంధ్ర రచయితల సమగ్ర సాహిత్యాన్ని ఆయన పద్దెనిమిది వందల ఆరులోనే ఆరు నుండి చెన్నయసూరి దాకా అంటే ఒక వంద సంవత్సరాలు చెప్పాను నేను వారు రాశారు వారు పోలవరం ఐలాండ్ పోలవరంలో ఐలాండ్ అనే గ్రామంలో ఆయన జన్మించారు లచ్చమ్మ సత్యనారాయణమూర్తి వారి తల్లిదండ్రులు మదునాపంతులు వారు ఆకొండి రామ్మూర్తి శాస్త్రి ఆయన మాతామహల్ ఇంట అంటే ఆయన మామయ్య మేనమామ ఇంట్లో ఆయన పెరిగారు మహేంద్రవాడ సుబ్బరామ శాస్త్రి ఓలేటి వెంకటరామశాస్త్రి వద్ద ఆయన అనేక కావ్యాలు వ్యాకరణాలు అధ్యయనం చేసి తెలుగు సాహిత్యాన్ని చిన్న వయసులోనే పుణికి పుచ్చుకున్నారు పంతొమ్మిది నలభైలో విద్వాన్ పరీక్షకి పాస్ అయ్యి పాస్ అయ్యారు ఆ రోజుల్లోనే ఆయన ఒక పత్రికని ఏర్పాటు చేశారు ఎప్పుడు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఆంధ్రి అనే పత్రికని ఆయన మాసపత్రిక పెట్టి ఎంతో మంది కవుల రచయితల క కవితలు వ్యాసాలు ఆయన తీసుకొచ్చారు అట్లే కవుల్ని పరిచయం చేసుకుంటే వచ్చారు దాంట్లో ఆ పత్రికలో ఆ పరిచయాలే పుస్తకం తర్వాత కాలంలో వచ్చిందని భావించాల్సి ఉంటుంది దీన్ని చాలా కొద్ది కాలమే నడిపిన చాలా అద్భుతంగా అయిన సాహిత్య పత్రికగా తెలుగు సాహిత్య లోకం ఆ పత్రికని గుర్తించింది ఆంధ్రీ ఆ పత్రిక పేరు ఆ తర్వాత ఆయన పంతొమ్మిది నలభై నుంచి నలభై నాలుగు దాకా సూర్యరాయేంద్ర నిఘంటు చాలా గొప్పది తెలుగు సాహిత్యంలో మనకి ప్రతి ఇంట్లో కూడా ఉండాల్సిన పుస్తకం వ్యాకరణ పుస్తకం ఆ పుస్తకం ఆ నిఘంటు నిర్మాణంలో ఆయన తన కాంట్రిబ్యూషన్ని చాలా గొప్పగా అందించాడు ఆ పుస్తకం ఎప్పటికీ విలువైంది తెలుగు సాహిత్యం ఉన్నంతకాలం కూడా ఆ పుస్తకం విలువైన పుస్తకం తర్వాత నలభై ఏళ్ళలో ఆయన వీరేశలింగం పాఠశాలలో రాజమండ్రి దగ్గర ఉద్యోగం చేసి డెబ్భై నాలుగు దాకా అదే పాఠశాలలో ఆయన పనిచేసి రిటైర్ అయ్యారు ఆయన రాసిన పుస్తకాల్లో చాలా గొప్ప పుస్తకాలు ఏంటంటే ఆంధ్ర పురాణం అనేది చాలా గొప్ప పుస్తకం ఆ పుస్తకానికి ఆనాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వం ఉన్న సాహిత్య అకాడమీ దానికి అవార్డు ప్రకటించింది అంటే ఆ రోజున ముఖ్యమంత్రులు మంత్రులు మామూలుగా పరిపాలన దక్షత ఉన్న వాళ్ళని కూడా సాహిత్యం అంటే చాలా ఇష్టం పెదవాడ గోపాల్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు వాళ్ళు ఏ గొప్ప కవి అయినా అతనిలో స్పార్క్ ఉంటే వాళ్ళని పిలిచడం సన్మానం చేయటం పురస్కారాలు ఇవ్వటం అన్నీ జరుగుతూ ఉండేవి ఇవాళ పరిస్థితి వేరుగా ఉంది అవి దీన్ని రాజకీయాలు మనకు అప్రస్తుతం అట్లాగే రచయితులు ఆంధ్ర చరిత్ర ఈ గ్రంథాలు కూడా ఆయన రాసి ఎంతో పేరు సంపాదించారు అలాగే ఆయన మంచి నవలలు కూడా రాశారు తోరణము కళాకేళి చైతన్య రథం లాంటివి రాశారు బోధివృక్షం కళ్యాణ తార లాంటి నవలలు ఎంతో ప్రసిద్ధి చెందాయి ఆయన పదవి అంటే చందోబద్ద పద్యాల్ని అలవకుగా రాయటం ప్రారంభించిన వాళ్ళలో ఆయన ఒకడు నవలు రాశారు కథలు రాశారు పత్రిక నడిపారు నూట పది మంది కవులు చరిత్రని ఆయన తీసుకొచ్చారు మరి ఆంధ్ర రచయితలు పతాంజలి ధన్వంతుల చరిత్ర షడ్దర్శన దర్శన సంగ్రహం లాంటి పుస్తకాలు ప్రామాణిక గ్రంథాలని ఆయన తెలుగు సాహిత్యానికి తెలుగు సారస్వతానికి అందించిన గొప్ప వ్యక్తి అలాగే ఓలెట్టి శాస్త్రి వేదిల రామకృష్ణ శాస్త్రి తిరుపతి వెంకట కవులు దివాకర్ల తిరుపతి శాస్త్రి చల్లపల్లి వెంకట శాస్త్రి జైపురం సంస్థాన ప్రభు విక్రమదేవ వర్మ ఆయన జమీందారుగా ఉంటూ కావ్యాలు పుస్తకాలు కవిత్వం రాశాడు ఆయన గురించి మరి అలాగే ఉమల ఉమర ఆలీషా గురించి జాషువా గురించి గురదోడ అప్పారావు గురించి చిలుకూరు నారాయణరావు గారి గురించి చిలుకూరు వీరభద్రరావు గారి గురించి గిడుగు రామ్మూర్తి గురించి అల్లవరాజు రంగసాయి మల్లాది సూర్యనారాయణ కోటగిరి వెంకటకృష్ణారావు రాజశేఖర కవి లాంటి వారి జీవి చరిత్రలతో కూడిన ఈ పుస్తకం చాలా విలువైన పుస్తకం ఈ పుస్తకాన్ని అందించారు వారు మరి వారి సాహిత్య రంగంలో వారి కాంట్రిబ్యూషన్ ఎప్పటికీ నిలిచే ఉండే కాంట్రిబ్యూషన్ మనకి ఉంటుంది మరి మధునా పంతుల సత్యనారాయణ శాస్త్రి గారి గురించి ఈరోజు మనం ఎంతసేపైనా మాట్లాడుకోవచ్చు సమయాభావం నాకు ఇచ్చిన టైంలో వారి గురించి క్లుప్తంగానే మాట్లాడటం జరిగింది ఒక్కో పుస్తకం మీద మనం ఒక చర్చ పెట్టుకుంటే వారి నవలల మీద వారి కథల మీద వారి సాహిత్యంలో వారి ఆంధ్ర యొక్క పత్రిక కాంట్రిబ్యూషన్ మీద అలాగే వారి సాంఘిక సేవ మీద సామాజిక సేవ మీద గ్రంథాలయోజం మీద ఇలా అనేక మల్టీ డైమెన్షన్లో ఆయన కృషిని సాహిత్య రంగంలోను సామాజిక రంగంలోను ఆయన చేసిన కృషిని మనం మరణం చేసుకుంటే సెషన్స్ పెట్టుకుంటూ చాలాసేపు ఒక రోజంతా మాట్లాడాల్సిన గొప్ప చరిత్ర ఉన్న గొప్ప వ్యక్తి మధునా బంతులు వారు మరి ఈరోజు యాక్చువల్గా ఐదో తారీఖు ఈ ప్రోగ్రాం పెట్టాలని వారు నేను అనుకుంటాం జరిగింది ఇది రేపు అట్లా కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది యాక్చువల్గా ఈ ప్రోగ్రాం ఐదో తారీఖు జరపాల్సిన ప్రోగ్రాం అయినప్పటికీ మనం స్మరించుకుంటున్నందుకు గర్వంగా ఉంది వారికి అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను నమస్తే ధన్యవాదాలండి ఇప్పుడు పెద్దలు గంటసాల వెంకటేశ్వరరావు గారిని మాట్లాడాలనుకో మీ పేరే అదే అండి అందరికీ నమస్కారం నేను కీర్తి శేషుణ్ణి కాదు పాటలు రాని అని అపకీర్తి మూట కట్టుకున్న వాడిని నేను నా పేరు గంటసాల వెంకటేశ్రావు అయితే నాకు ఇవాళ చాలా అదృష్టం సార్ నేను ఎందుకంటే నేను తెలుగు డిపార్ట్మెంట్లో పనిచేశాను ఉస్మాని యూనివర్సిటీలో బిదురాజు రామరాజు గారు హెడ్ ఆఫ్ ద డిపార్ట్మెంట్గా ఉన్నప్పుడు పనిచేశాను నారాయణ రెడ్డి గారు అప్పుడు లీడర్గా ఉన్నారు తర్వాత తర్వాత కండవల్లి లక్ష్మీరంజనం గారి దగ్గర శిక్షరికం చేశాను నేను అందుకని నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాను ఈరోజు ఇక్కడ రావడం నాకు పాటలు అంటూ రావు సార్ మా మా ఇంటి పేరు ఘంటసాల నా పేరు వెంకటేశ్వరావు నేను మియాపూర్లో ఘంటసాల సంగీత సాధనలు ఏమని ఒక ఇది పెట్టుకొని వార్ధక్యంలో వచ్చే నిర్లుప్త నిరుత్సాహం పోగొట్టుకోవడం అన్న కాన్సెప్ట్ తీసుకొని రోజు స సరదాగా ఒక ఇరవై మంది చేత పాడిస్తూ ఉంటాను అంతే నా దగ్గర నాకు ఈరోజు ఇటువంటి అవకాశం ఇచ్చిన జనార్దన్మూర్తి గారికి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను చాలా అదృష్టం నేను కూడా అదే డిపార్ట్మెంట్ చాలా ధన్యవాదాలు థ్యాంక్ యూ సార్ మేము మా తాగరాయి గానసభలో ఎవరైతే కార్యక్రమాలు చేస్తున్నారో వారందరి ఆర్గనైజర్ని ప్రతి కార్యక్రమంలో ఇన్వైట్ చేయడం ఒక అన్వాయితీగా పెట్టుకున్నాం అందులో భాగంగా మా గంటసాల గారు నెలకి రెండు మూడు కార్యక్రమాలు మన గానసభలో చేస్తున్నారు అందుకోసం ఈ కార్యక్రమంలో వారిని ఆహ్వానించాం ఇలాగే ప్రతి నెల వారు రావాలని కోరుకుంటున్నాం ఇప్పుడు మీరు మాట్లాడతారా ఇప్పుడు నేటి ముఖ్య అతిథి కోల్లెట్టి దామోదర్ గారిని మాట్లాడవలసిందని కోరుతున్నా సభకు నమస్కారం సభాధ్యక్షులు గౌరవనీయులు కళా జనార్దనమూర్తి గారు వారి గురించి ఎంత చెప్పినా తక్కువే నిజంగా ప్రపంచం అంత స్పీడ్ ప్రపంచం స్వార్థం ప్రపంచం రెండు నా భార్య నా పిల్లలు నేను నా ఉద్యోగం సాటర్డే సండే వస్తే హోటల్స్కి వెళ్దామా భోజనానికి వెళ్దామా లంచ్ పోదామా డిన్నర్కి పోదామా తప్ప ఈ సాహిత్యం ఎవరికి కావాలి మన చరిత్ర ఎవరికి కావాలి అంటే అట్లా మారిపోయింది సమాజం ఈ మారిపోయిన రోజుల్లో దాదాపు ఒక నిష్ణాతులైన మన తెలుగు జాతి సంపద వీళ్ళందరూ నిజంగా చెప్పాలంటే వాళ్ళ వెలగట్టలేని వాళ్ళ సర్వీస్కు వెలగట్టలేం అటువంటి ఎమినెంట్ పర్సనాలిటీస్ను వెతికి వెతికి తీసి ఈ తరం వాళ్ళకు పరిచయం చేస్తున్నాడంటే నిజంగా జనార్దనమూర్తి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి చక్కటి అవకాశం నాకు ఇచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ నాతో పాటు వచ్చిన వెంకట సారీ గౌరవనీయులు చాలా డీటెయిల్స్గా మాట్లాడారు చక్రవర్తి గారు మరి ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి సీత గారికి మరి పెద్దలందరికీ నమస్కరిస్తూ మరి చక్రవర్తి గారు మాట్లాడిన తర్వాత మేము మాట్లాడేది ఏమి ఉండదు వారు అన్నీ మాట్లాడరు మదనా పంతుల సత్యనారాయణ శాస్త్రి గారు తెలుగు సాహిత్యంలో ఒక ప్రముఖ కవి రచయిత అనువాదకుడు మరి తెలుగు భాషను సుసంపన్నం చేసిన మహా వ్యక్తి మరి సత్యనారాయణ శాస్త్రి గారు వారు చాలా విషయాలు వారు ఎక్కడ జన్మించారు అన్నీ కూడా చెప్పడం జరిగింది శాస్త్రి గారు మరి వారి సాహిత్య సేవలు తెలుగు భాష సాహిత్యం గొప్పతనం ప్రపంచవ్యాప్తంగా విస్తరించడంలో సందేహం లేదు వారు రాజేంద్ర మహేంద్రవరంలో తూర్పుగోదావరి జిల్లా ఐలాండ్ పోలవరం జన్మించారు విజయనగరం సంస్కృత కళాశాలలో వారు విద్యను అపశించారు వీరు చక్రవర్తి గారు చెప్పనిది చెప్తున్నాను నేను వారు తొలి కండ కావ్యం తోరణం ప్రచురించింది చెప్పారు మీరు మరి విశ్వనాథ్ సత్యనారాయణ శాస్త్రి గారు ఆ దానికి పీఠిక వ్రాస్తూ వీరు శాస్త్రి గారు మహాకవి అయ్యే సూచనలు గోచరిస్తున్నాయని ఆ పీఠికలో రాయడం జరిగింది అప్పుడే విశ్వనాథ్ సత్యనారాయణ గారు అంటే అంత గొప్ప వారి గురించి చాలా ఆంధ్ర అనే సాహిత్య పత్రిక ద్వారా తెలుగు కవులను ఎందరో ఎన్నో పరిచయం చేసిన వ్యక్తి మరి మధునా పంతుల సత్సన సత్యనారాయణ శాస్త్రి గారికి వారికి నివాళులు అర్పిస్తూ ఇంత గొప్ప వ్యక్తిని నిజంగా కూడా మన తెలుగు జాతి సంపద ఇంత గొప్ప వ్యక్తిని పరిచయం చేయించే కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మళ్ళొకసారి మరి జనార్దనమూర్తి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇటువంటి ఎందరో మహనీయులు మరి ఆదిలో భాగంగా నిజంగా ఎంతోమందిని చాలామందిని ఈ ప్రాంతాలకు అతీతంగా కులాలకు అతీతంగా మన గొప్ప గొప్ప వాళ్ళను వెలికి తీసి పరిచయం చేస్తున్న వ్యక్తి మరి జనార్దనమూర్తి గారు త్యాగరాగాన సభ వారి నాన్నగారు వారి తాతగారు సాహిత్యానికి సాహితీవేత్తలకు ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు అదే కాకుండా ఉచిత వివాహాలకు కానివ్వండి ఎన్నో సంఘ కార్యక్రమాలు కూడా వీరి ఆర్గనైజేషన్ ద్వారా చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు మరి ఈరోజు మదన పంతుల శాసన గారి గురించి మరి నాలుగు మాటలు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం ధన్యవాదాలండి ఇప్పుడు పెద్దలకి వేదికపైన పెద్దలకి ప్రముఖ రచయిత పురాణ పండుగ శ్రీనివాస్ గారు ఇచ్చిన అద్భుతమైన గ్రంథాన్ని అందజేస్తున్నాం అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారి క్యాలెండర్ అదేవిధంగా మా అందరినీ కూర్చోవలసిందిగా కోరుతున్నాను ఒక దామోదర్ గారు ఒక్కరి నుంచి ఉంటారు మా ఆహ్వానాన్ని మన్నించి ఎందరో మహానుభావులు మధుర జ్ఞాపకాల కార్యక్రమంలో ఈరోజు మీకు కూర్చోండి మధున పంతులు సత్యనారాయణ శాస్త్రి గారి యాదిలో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు కోలేటి దామోదర్ గారికి తంగిరాల చక్రవర్తి గారికి గండసాల వెంకటేశ్వరరావు గారికి గరిమెళ్ళ సీత గారికి ఆశీనులైన ప్రేక్షకులకి ఈ కార్యక్రమాన్ని శ్రీ జాగరాయ సభ టీవీ ట్రైన్ చూస్తున్న ప్రేక్షకులకి అదేవిధంగా పత్రికా విలేకరులకి అందరికీ పేరు పేరిన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక కార్యక్రమం గురువారం నాడు ఉంటుంది నిన్ననే పెద్దలు అన్నమాచార్య సంకీర్తనను అద్భుతంగా వెలుగులోకి తీసుకొచ్చిన గరిమెల బాలప్రసాద్ గారు బాలకృష్ణ ప్రసాద్ గారి వారు అయ్యారు కాబట్టి వారి మృతికి సంతాపంగా ఒక ఒక నిమిషం లేచి మౌనం పాటిద్దాం ధన్యవాదాలండి అదేవిధంగా వారి సంతాప సభ పెట్టమని చాలామంది అడుగుతున్నారు కూర్చోండి అమ్మా అందరు మీరు ఉండండి సార్ అందరు అడుగుతున్నారు త్వరలో మేము తేదీ ప్రకటిస్తాం చాలామంది అన్నమాచార్య సంకీర్తనలు వాళ్ళు అదేవిధంగా పెద్దలు చాలామంది నాకు ఫోన్ చేశారు నేను అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నాను వారు నిన్న స్వర్గస్థులు అయ్యారు ఒక మూడు రోజులు అయ్యాక శాస్త్రం ప్రకారం మనం తేదీని ప్రకటించాలి వెంటనే చేస్తే అది పద్ధతిగా ఉండదు వారి భౌతికకాయం వారిది అన్ని కార్యక్రమాలు అయిపోయాక మూడు రోజులు అయ్యాక ఐదో రోజు ఎప్పుడో మేము చూసి చెప్తాం పౌర్ణమి ముందరా అని మా సభాముఖంగా తెలియజేస్తున్నాం చాలామంది అడిగారు నిజంగా వారికి మా తండ్రి గారికి చాలా స్నేహం కళా సుబ్బారావు గారికి తదుపరి మా అన్నయ్య గారు దీక్షితులు గారు ఉన్నప్పుడు కూడా కళా సుబ్బారావు గారు ఉన్నప్పుడు కూడా ఇదే చాకరేగాన్ సభలో వారు వారం రోజులు కూడా కార్య కార్యక్రమం నిర్వహించారు అలా ఎన్నో కార్యక్రమాలు గానసభలు వారికి గానసభకి ఎనలేని అనుబంధం ఉంది వారి సంతాప సభ ఎప్పుడన్నా నేను త్వరలో ప్రకటిస్తానని తెలియజేస్తూ ఇంతటితో ఈ సభా కార్యక్రమానికి స్వస్తిగా పలుకుతున్నాను